బహుజనుల గుండె చప్పుడు మీ బహుజన 9 న్యూస్. బోధించు, సమీకరించు, పోరాడు.
సత్య సాయి జిల్లా కదిరి నియోజకవర్గం తెలుగుదేశం అభ్యర్థి అయిన కందికుంట వెంకటప్రసాద్ నంబులా పూలకుంట మండలంలోని ధనయం చెరువు, సోమరాజుకుంట మండలం వారిపల్లి పంచాయతీలలోని ఈ రోజు అనగా శుక్రవారం గడప గడపకు పోయి మీ పవిత్రమైన ఓటును తెలుగుదేశం అభ్యర్థి కందికుంట వెంకటప్రసాద్ మాట్లాడుతూ ధన్యం చెరువులో నీటి సమస్య అధికంగా ఉండాలని, అలాగే తమ దృష్టికి వచ్చిందని, గెలిచిన తర్వాత ఏ గ్రామం పంచాయతీలైనా నీటి సమస్య లేకుండా చేస్తామని హామీ ఇచ్చారు. అలాగే గోపాలపురంలో రోడ్డు ప్రమాదంలో చనిపోయిన వ్యక్తిని పరామర్శించి ఈ కుటుంబానికి నా యొక్క అండదండలు ఎల్లప్పుడూ ఉంటాయని ధైర్యం చెప్పడం జరిగింది. అలాగే వంకమద్ది గ్రామంలో పర్యటిస్తూ వివిధ సంక్షేమ పథకాల గురించి వివరిస్తూ గడప గడపకు తిరుగుతూ పవిత్రమైన ఓటు వేసి గెలిపించాలని వివరిస్తూ అక్క చెల్లెమ్మలు హారతులు పడుతున్నారు. ఈ కార్యక్రమానికి మండల అధ్యక్షులు చంద్రశేఖర్ నాయుడు, జెడ్పీటీసీ కేపీ అంజనప్ప నాయుడు, కొత్తపల్లి సర్పంచ్ శ్రీరాములు నాయుడు, దండే రవి, రాహుల్, నరసింహులు, మల్లికార్జున నాయుడు, తెలుగుదేశం కార్యకర్తలు మొదలగు వారు విచ్చేసి తెలుగుదేశం మెజారిటీతో గెలిపించుకోవాలని వారు విజ్ఞప్తి చేశారు.
దూరంగా ఇక
దూరం కొట్టు, పక్కనండి. కింద వంగి కొట్టే, కింద వంగి కొట్టే.